తమ్ముడు, ఏ ఆ జెండాలు మన పిల్లల్ని. ఏ తమ్ముడు,
గ్రామ ప్రజలందరికీ మీ అపూర్వ స్వాగతానికి కృతజ్ఞతలు. ఎండలు అదిరిపోతున్నాయి, చెమటలు కారుతున్నాయి, అయినా కూడా మీరంతా ఓపికగా చక్కగా నవ్వుతూ మమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నారు. పొద్దు నుంచి వెయిట్ చేస్తా ఉండి ఉంటారు. వేరే గ్రామంలో కూడా ఇదే విధంగా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎండలు ఎండిపోతా ఉంటారు. మీరు కొంచెం ఫాస్ట్ గా ముగించి బయలుదేరుతారు, మీరు ఏమనుకోవద్దు. ఒకటి, ఈ ప్రాంతం మీకు అంతా తెలుసు, నాకంటే మీరే ఎక్కువ బాధలు పడ్డటువంటి వ్యక్తులు. గత 5 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు, ఈ రాజధాని ఏ విధంగా చేయాలి అనుకుంటున్నారు అనేది ఒక్క రాజధాని కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారులని, ఐఏఎస్ ని, ఐపీఎస్ ని, వాళ్ళు ఇష్టమైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఒకటే చెప్పింది ఆయన, మీరు ఎంత సంపాదించుకుంటారు అనేది నాకు అనవసరం, మీకు పూర్తి అధికార స్వేచ్ఛ ఇస్తున్నా, మీరేం కావాలంటే అది చేసుకోండి, కాకపోతే నేను చెప్పే 2-3 పనులు మాత్రం మీరు తప్పకుండా చేయాలి అనే ఒక అన్ని అధికారులకి ఆ ప్రాథమిక సూత్రం చెప్పి వాళ్ళ చేత తప్పుడు పనులు చేయించి వాళ్ళనే ఆ తప్పుడు పనుల్ని బలహీనతలుగా పెట్టుకొని మిగిలిన అంతా కూడా ఈరోజు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. జనరల్ గా ఒక అధికారి, చాలా మంది అధికారులు అవినీతి పరులు ఉంటారు, అదేవిధంగా చాలా మంది మంచి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఈ అవినీతి అధికారులు జనరల్ గా గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏదో 10-20 కోట్లు ఎంతో సంపాదించుకుంటారు. అయితే గత 5 సంవత్సరాల్లో ఒక్కొక్క అవినీతి అధికారి కొన్ని వందల కోట్ల రూపాయల డబ్బు సంపాదించారు. అవి ఇసుక మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, గంజాయి మాఫియా కానీ, లేకపోతే పోస్టులు ఒకటి కాదు, అన్నిట్లో కూడా విపరీతమైనటువంటి అవినీతి. ఆ దాంట్లో భాగమే రాజధానిని కూడా పూర్తిగా తీసేయటం కానీ, పోరాటం చేసిన వాళ్ళ మీద దాడులు కానీ ఇలా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అవన్నీ చూసి చూడనట్టుగా పోతే చివరికి మన ఇళ్ల మీదకి, మన స్థలాల మీదకి, మన పొలాల మీదకి వచ్చేసారు ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని. ఇందులో చాలా దురుద్దేశం ఉంది. మీరు ఒకసారి చరిత్రలోకి వెనక్కి వెళ్ళి చూస్తే అతను వ్యక్తులని భయపెట్టి వాళ్ళందరినీ వాళ్ళ గుప్పిట్లోకి తీసుకునేటువంటి పరిస్థితి. వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరినీ పిలిచాడు. పిలిచి టిక్కెట్ రేట్లని అదని ఇదని కిరికిరి పెట్టి వాళ్ళందరినీ ఒక అవమానకరంగా, చివరికి సినిమా వాళ్ళు ఎప్పుడు లేని చరిత్ర లేని విధంగా అతని గుప్పెట్లోకి తెచ్చుకున్నారు. అదే విధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి పోతే ఆక్వా రైతులందరికీ కూడా ఇదే విధంగా చేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళని గుప్పెట్లో తీసుకొచ్చారు. ఇప్పుడు పొలాలు ఆ పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మలు వేసుకుంటారు, సర్వే రాళ్ల మీద వాళ్ళ బొమ్మలు వేసుకుంటారు. మొత్తం సర్వేలు చేసి డేటా అంతా తీసుకున్నారు. ఎవరి పొలం, ఎవరి స్థలం, ఎవరిదో మొత్తం వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు ఆఖరికి ముసుగు తొలగించి ఈ స్టాంప్ పేపర్లు అన్ని కూడా వాళ్ళ దగ్గర పెట్టుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. అసలు ఒరిజినల్ డాక్యుమెంట్లు మన ఇంట్లో బీరువాలో ఉంటేనే దొంగ డాక్యుమెంట్లు పుట్టించి అమ్మేసేటువంటి రోజులు. అసలు నీకు ఏం క్రెడిబిలిటీ ఉందని మన ఒరిజినల్ డాక్యుమెంట్లు మీకు ఇస్తాం అంటే తాతలు తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఎంతో పవిత్రంగా పెట్టుకుంటారు ఇవి. అలాంటివి నీకు ఇస్తే రేపు నువ్వు వీళ్ళన్నిటిలో కిరికిరి పెట్టి అధికారుల దగ్గర పంచాయతీ పెడితే న్యాయ వ్యవస్థలు ఏమైపోవాలి, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే మా న్యాయమూర్తులు ఎవరు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారు, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వీళ్ళే పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వీళ్ళు ప్రతి ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క ముఠా నాయకుడికి అప్పచెప్పి వాళ్ళనే ప్రధాన న్యాయమూర్తులుగా చేసి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా అయిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు అన్ని పార్టీల వారికి కూడా మీరు చెప్పండి, ఇది మీ ఒక్కరికే కాదు. మీరు అంటే ఈ దురుద్దేశం ఇప్పుడు ఆయన తీసుకునేది అధికారం వస్తుంది అనుకుంటున్నారు, అధికారం రాదు. ఆయన అనుకున్నట్టు ఏదన్నా జరిగినా కూడా మళ్ళీ వేరే పార్టీ వాళ్ళు 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఏదో ఒక రోజు అధికార మార్పిడి అనేది జరగటం అనేది తథ్యం. ఎందుకంటే మీరు తెలంగాణలో చూస్తే 10 ఏళ్ళు అక్కడ కూడా వ్యక్తులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు. మరి ఈ రోజున వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అధికారం మారిపోయాక ఏమైంది, అక్కడ అధికారులు అందరూ జైల్లో ఉన్నారు. అదేవిధంగా వచ్చే పార్టీ అవతల పార్టీ ఆస్తులను కూడా అదే విధంగా చేస్తే వాళ్ళకి రక్షణ ఉండదు, వీళ్ళకి రక్షణ ఉండదు. ఈ సమాజం ఈ విధంగా గొడవలతో వెళ్తుంది తప్పించి ఎవరికి మంచి జరగదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరన్నా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనుకునే ముగ్గురు నలుగురు మిగిలింటే మీరు ఇందులో భాగం పంచుకోవద్దు. చివరికి మీ పరిస్థితి కూడా ఇలానే అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. ఇంకొకటి, ఈ గ్రామాల్లో అక్కడక్కడ కొంతమంది ఆయనకు అభిమానులు ఉన్నారు, వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ 130 సీట్లతో, నేను 3 లక్షలతో, శ్రావణ్ కుమార్ గారు 30,000 మెజారిటీతో గెలవబోతున్నాం. ఈ లెక్క పక్కా. కాబట్టి మీ ఓటు మురిగిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఏ బూతుల్లో ఎంత మెజారిటీ వస్తుందో క్లియర్ గా మా అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పుడు మాకు ఓట్లు వేసిన వాళ్ళని, మా వైపు నిలబడ్డ వాళ్ళకి మేము ఎప్పుడు మొదటి ప్రయారిటీగా అండగా ఉంటాం. మాకు వేయకపోయినా అండగా ఉంటాం, కానీ వీళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ తెలుసుకొని మాతో పాటు నీతి నిజాయితీ వైపు, ధర్మం వైపు అడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాను.
అదే విధంగా ఇప్పుడు ఎదురుగా చూస్తా ఉంటే రోడ్లు పాడైపోయినాయి. మేము వేసిన రోడ్లు, శ్రావణ్ కుమార్ గారు ఆ రోజు వేసిన రోడ్లు తప్పించి వేరే రోడ్డు ఎక్కడా కూడా తట్ట మట్టేసిన పాపాన పోలేదు గత 5 సంవత్సరాల్లో. రోడ్లు సంగతి దేవుడెరుగు, రోడ్లు సంగతి దేవుడెరుగు, నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఎక్కడా లేదు. అవునా కాదా? తాగునీటి కూడా లేదు ఈ రోజున. ఎందుకు లేదు? చెరువుల్లో నీళ్లు లేవు వాళ్ళు, ఎందుకంటే పెట్టలేదు, ప్లానింగ్ లేదు. పొరపాటు నీళ్లుంటే ఫిల్టర్ లేదు, ఫిల్టర్ లేక అంతా మురికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున. జలజీవన్ మిషన్ లో కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, అవన్నీ వాడుకుంటే ఈ రోజు ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చేటువంటి పరిస్థితి. దాని గురించి నాకు తెలిసి బహుశా వీళ్ళకి ఎవరికి ఐడియా లేదు, దాన్ని చేయాలన్న కోరిక కూడా లేదు. ఏదో 4 రూపాయలు సంక్షేమ పథకాలు ఇస్తే వాళ్లే ఓట్లేస్తారులే, జగన్ ఇచ్చాడని అనుకుంటారని ఆ పద్ధతి ప్రకారం వెళ్తా ఉన్నారు ఆయన. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ తెలియజేయండి. ఈ ప్రాంతంలో రాజధాని కానీ, ఒక ఇండస్ట్రీ కానీ, ఒక ఉద్యోగం కానీ లేదు. ప్రతి గల్లీలో గంజాయి, పాడుబడిన లెక్కరు ఇవన్నీ తీసుకొచ్చారు తప్పించి వేరే చేసేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఇంకా కొన్ని చూస్తా ఉన్నాం, కొన్ని పూరిళ్లు ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత బాబు గారితో మాట్లాడి ప్రతి పేదవాడికి కనీసం 2 సెంట్ల స్థలంతో ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము అందరం తీసుకుంటాం. అది కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఎవరన్నా ఉంటే పేదవాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, తెలుగుదేశం పై వచ్చేయండి. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఒక ప్రపంచం లాగా ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయానికి ఊళ్ళు ఊళ్ళు ఏకం అవుతున్నాయి. ఎక్కడో కొన్ని ఊళ్ళు మాత్రమే మిగిలి ఉన్నాయి. అదొక్కటి కూడా మీరు ఆలోచించండి. ఆఖరిగా ఇక్కడ సుచరిత గారు, మరి మన శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు. శ్రావణ్ కుమార్ గారు ముక్కుసూటి మనిషి, నిజాయితీ పరుడు. ఇక్కడ 33,000 ఎకరాల రాజధాని ప్రాంతంలో ఉంటే ఎంతో అవినీతికి ఆస్కారం ఉండేది. అయితే ఒక్క ఎకరం గాని ఒక్క రూపాయి గాని అవినీతి చేయకుండా బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి, ఎస్సీ ఎస్టీ సోదరులకి అండగా నిలబడి అభివృద్ధి ఈ 40 ఏళ్ల సంవత్సరంలో ఈ తాడికొండ ప్రాంతంలో ఏదన్నా అభివృద్ధి జరిగింది అంటే అది శ్రావణ్ కుమార్ గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. ఇది వాస్తవం. ఒక్కటే చెప్తా, కొంతమంది అంటా ఉంటారు ఆయనకు ముక్కుసూటి అంటారు. మరి నీతి నిజాయితీగా ఉన్నవాడికి ముక్కుసూటిగానే ఉంటాడు, కోపంగానే ఉంటాడు, అబద్ధాలు చెప్పరు వాళ్ళు. కాబట్టి అర్థం చేసుకోండి అది ఎందుకు ఉంటుంది అనేది. అదే విధంగా సుచరిత గారు ఉన్నారు. ఆమె కనీసం కానిస్టేబుల్ కూడా మార్చుకోలేనటువంటి హోమ్ మినిస్టర్ ఆమె. ఒకప్పుడు ఉన్నప్పుడు దళిత సోదరుడు డాక్టర్, ఒక డాక్టర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన్ని మానసిక రోగిగా చిత్రీకరించి చంపితే కనీసం మాట్లాడలేనటువంటి హోం మంత్రి ఆమె సుచరిత గారు. ఆమె వల్ల ఈ ప్రాంతానికి ఒక్క మేలు కూడా జరగదు, ఆమె ఏమి చేయలేరు, ఆమె అసమర్థురాలు. అక్కడ ఉన్నప్పుడు పోటీ చేస్తే అక్కడ ఆమె మీద ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉంటే అక్కడి నుంచి తీసి ఇక్కడ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గెలిచే పని అయితే ఆమె అక్కడే ఉంచేవాళ్ళు, ఇక్కడికి ఎందుకు తెచ్చారంటే అక్కడ గెలవరని. అంటే అలాంటి అసమర్థ హోంమంత్రిగా పనిచేసిన ఆమెని ఇక్కడ తీసుకువచ్చి ఒక సమర్థవంతుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి వ్యక్తి మీద ఏ విధంగా గెలుస్తారో మీరందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరిని మాట్లాడి, అది కరెక్ట్ వస్తా ఉండేదానికి మన సోదరుడు అనూప్ చెప్తా ఉన్నాడు బీసీలని. జనరల్ గా ఈ ప్రాంతంలో భవన నిర్మాణ కార్మికులందరి పొట్టగొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇసుక మొత్తం ఎత్తేసి మనం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మనం ఇసుక ఫ్రీగా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక ఫ్రీగా ఎట్లా ఇస్తారని కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఆ రోజున 1500 రూపాయలకి మనం ఇసుకిస్తే ఈ రోజున ఇసుకని పూర్తిగా కార్పొరేటైజ్ చేసి ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నారు. ఈ ఇసుకలో ఏం జరిగింది అంటే గ్రీన్ ట్రిబ్యునల్ కి కంప్లైంట్ చేశారు అందరూ, ఇసుక దోపిడీ జరుగుతా ఉందని చేస్తే అసలు 25 కలెక్టర్ల చేత ఈ రాష్ట్రంలో ఎక్కడా ఇసుక దోపిడీ జరగటం లేదని గ్రీన్ ట్రిబ్యునల్ కే లెటర్ ఇప్పించాడంటే ఆ ముఖ్యమంత్రి ఎలాంటి వాడో, ఈ కలెక్టర్లు ఎంత అమ్ముడు పోయారో కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. 25 కలెక్టర్లు ఇసుక దోపిడీ జరగలేదంట. వాళ్ళు ఐడెంటిఫై చేసి 140 ఇసుక రీచ్లు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, ఒక ఈ 40కి మీకు పర్మిషన్ ఇస్తున్నా, ఇవి ఊరికి దూరంగా ఉన్నాయి, ఇవి ఇక్కడ ఇసుక తీయటం వల్ల ఇబ్బంది లేదు అని చెప్తే అసలు ఎవరికి తెలియని ఇసుక రీచ్లు 500 ఇసుక రీచ్లు ఐడెంటిఫై చేసి దోచుకున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని లక్షల కోట్లు సంపాదించాడో దానికి లెక్క కూడా కట్టలేనటువంటి పరిస్థితి. ఆ విధంగా మరి భవన నిర్మాణ కార్మికులంతా కూడా పనులు లేక అప్పులు చేసుకునేటువంటి స్థితి తీసుకొచ్చిన వ్యక్తి ఆయన. కాబట్టి ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. మీరు ఇవన్నీ అర్థం చేసుకొని తప్పనిసరిగా ఇద్దరికి అఖండ మెజారిటీతో గెలిపియండి. శ్రావణ్ కుమార్ గారి పనితనం మీకు ఆల్రెడీ తెలుసు, నాది మీకు ఇంకా చూసి ఉండరు, కాకపోతే చూస్తారు వచ్చే 2-3 సంవత్సరాల్లో అద్భుతంగా ఉంటుంది. మీరు ఏం ఊహించినంతగా కష్టపడి మీ అందరికీ మీ అభిమానానికి అభివృద్ధి రూపంలో తిరిగిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.